మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఏపీలో మరొక భారీ ప్రాజెక్ట్ రాబోతుంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాలోని నెల్లూరు, అదేవిధంగా ప్రకాశం జిల్లా, ఈ రెండు జిల్లాల సరిహద్దులో రామాయపట్నం పోర్టు నిర్మాణం అవుతుంది. ఈ రామాయపట్నం పోర్టుకి అనుసంధానంగా పెట్రో హబ్ను ఏర్పాటు చేయడానికి, అంటే పెట్రో కెమికల్ హబ్ను ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఒప్పందాలు చేసుకోబోతున్నాయి. దీనికి సంబంధించి కూడా కేంద్రం నుంచి కూడా అనుమతులు రాబోతున్నాయి. దాదాపుగా బీపీసీఎల్ అంటే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ఆధ్వర్యంలో దాదాపుగా 65,000 కోట్ల రూపాయల భారీ పెట్టుబడులతో ఇక్కడ పెట్రో కెమికల్ హబ్ను ఏర్పాటు చేయబోతున్నారు. అంటే పోర్టుగా అనుసంధానంగా ఇది రాబోతుంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో పరిధిలో ఉన్నటువంటి, అంటే రామాయపట్నం, కందుకూరు నియోజకవర్గంలోని రామాయపట్నం పోర్టుకు అనుసంధానంగా ఇది రాబోతుంది. నెల్లూరు జిల్లాలోని కావలి నియోజకవర్గంలోని తుమ్మలపెంట పరిసర ప్రాంతాల్లోనూ, అదేవిధంగా దక్షిణ వైపు ఉన్నటువంటి వేరే ప్రాంతంలో కూడా ఇప్పటికే భూములు చూస్తున్నటువంటి పరిస్థితి. పెట్రోకెమికల్ హబ్తో పాటుగా రిఫైనరీ పరిశ్రమలు కూడా ఇక్కడ రాబోతున్నాయి. దాదాపుగా 65,000 కోట్లు, 2,500 మందికి ఉపాధి కల్పించే విధంగా కూడా ఈ పరిశ్రమ, దీనికి సంబంధించినటువంటి పెట్రోకెమికల్ హబ్ రాబోతుంది. ఇప్పటికే మోదీ సహకారంతో దీన్ని ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. 2014లోనే విభజన హామీల్లో భాగంగా దీన్ని పెట్రోకెమికల్ హబ్ను ఏపీకి కేటాయించాల్సినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ ఈ అంశాన్ని చంద్రబాబు నాయుడు గారు అక్కడ కేంద్రం దృష్టికి తీసుకువెళ్లడంతో కేంద్రం కూడా సానుకూలంగా స్పందించింది. బీపీసీఎల్ ఆధ్వర్యంలో రామాయపట్నం పోర్టుకు అనుసంధానంగా కావలి నియోజకవర్గం, కందుకూరు నియోజకవర్గం, ఈ రెండు నియోజకవర్గాల మధ్యలో ఈ ప్రాంతాన్ని, అంటే పెట్రోకెమికల్ హబ్ను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో 2,500 మంది వరకు ఇందులో ఉద్యోగ అవకాశాలు దక్కేటువంటి అవకాశం ఉంది.